తల్లికి పోగే ఇట్లా అమ్మవారికి నువ్వుల పొడి ఇస్తారు నూనె లేకుండా అంటారు అన్నట్టు కూర ఇది టమాటాలు వేస్తారు అంటే కొందరు వేసుకోరు రకరకాలు ఉంటుంది ఎల్లవ తల్లి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు ఇప్పుడు పసుపు వేసుకోవాలి అట్టి చేపలు వేయాలి ఇప్పుడు అట్టి చేపలు వేయాలి మొత్తం కలపాలి ఇక కలిపినాక నీళ్ళు పోసినామంటే కూర అవుతుంది మొత్తం కలపాలి చేతోనే కలపాలి అంటే మా అమ్మ ఇట్లానే చేసేది ఇక మా అమ్మ చెప్పినట్టు మేము చేసుకుంటాను ఇట్లా మొత్తం కలపాలి అల్లనే కలుపుతా అంటేనే గుమ్మగుమలాడుతుంది నువ్వుల వాసనకి మంచిగా ఎప్పువరే తెలుస్తుంది ఎల్లవ తల్లిది ఇది నైవేద్యం అంటారు అటు చేపల నైవేద్యం అంటారు ఎల్లవ తల్లిది మాది కిట్లనవి చేస్తారు అంటే రకరకాలు ఉంటాయి ఎల్లవ తల్లిది కొందరు కోని కోసుకుంటారు కొందరు వట్టి కూరగాయల భోజనాలు పెడతారు కొందరు అటు చేపలు తోని చేస్తారు కొందరు ఏం లేదు పట్టి పాలకాయ కొట్టుకుంటారు రకరకాలు ఉంటాయి ఆమె ఏడు రకాల నైవేద్యాలు ఉంటాయి అట అమ్మవారికి ఎల్లవతల్లికి పోసు ఇలా నీళ్ళు పోసుకోవాలి ఇది పిండి కూర అంటారు ఎల్లవ తల్లి పిండి కూర అంటారు ఇది చేపల నువ్వులు ఎల్లవ తల్లి పిండి కూర ఇది గుడాలు వేసినాము గుడాలైతనాయి ఇప్పుడు పిండి కూర ఇది నైవేద్యం వండింది మిక్సీలో బియ్యం నాన పోసి ఇట్లా పట్టినాం మేము పచ్చిపిండి పచ్చి బియ్యం తీసి నానబెడతారు నానబెట్టి దీన్ని నూరుతారు కరీ మాకు నూరు ఇప్పుడు అమ్మ వండే ప్రాసెస్ తెలియదు కాబట్టి ఇట్లా మిక్సీ పెట్టినాం మేము పసుపు వేసి దీన్ని ఎప్పుడు అడగించాలి అమ్మవారికి పసుపు కుంకుమ తెల్లపిండి ఈ మూడు కలిపి వీటితోనే ఇప్పుడు ఎల్లో తల్లికి బొట్లు పెట్టాలి ఇట్లా పెట్టుకోవాలి బొట్లు పెట్టుకోవాలి బొట్టు ఇప్పుడు పెట్టిన తర్వాత పసుపు పెట్టుకోవాలి ఆమెకి ఎంత రెండుగా పెడితే అంత ఆశీర్వాదం ఎత్తా తెల్లవ తల్లి మనకు ఈ తెలంగాణలో బాగా స్పెషల్ చేసుకుంటారు ఈ పండుగ శివరాత్రి ముందు ఇప్పుడు తెల్లవి పిండి పెడతాను బియ్యం పిండి వరిపిండి ఇట్లా బొట్లు పెట్టుకోవాలి ఆ మొలకి మనది ఆపకం ఉంటే కదా తల చేసుకోవాలి మొలకు ఇది ఎదురుగుంజ అంటారు దీన్ని ఎదురుగుంజ పెట్టుకోవాలి మీ ఇస్తారడతాడు మా బాపు మా బాపు ఇప్పటి కూడా మర్చి కూడా ఇస్తారు అక్కడ ఎంత మంచి గుర్తాడు ఎదురుగుంజా బొట్టు పెడుతుంది చూసిరా ఎంత మంచి గుడతాండో బాపు ఇవి పెద్ద రవాజా అంటే గేట్ల కాడ ఇది ఆడు మంచి గుడితాను పాపం వంట రోము తల్లికి వేపాకు దెంపుతుంది మా అక్క విల్వ తల్లి చేపకు దెంపుతున్నా మా ఇంట్లో వేప చెట్టు ఇక బయట చెట్టు పోకుండా గింత వచ్చింది విల్లవ తల్లికి చేపాకు ఇది ఇప్పుడు బోనానికి కావాలి ఎదురు గుంజకు కావాలి దర్వాదలా పెట్టుకోవాలి అన్నిటికి కట్టాలి గుడాల దానికి కట్టాలి అక్షేపాల కూరకు కట్టాలి నైవేద్యానికి కట్టాలి ఇది ఈ నీళ్ళలో వేసి కడుగుతుంది ఇప్పుడు మా అక్క వాటర్ వేసి కడుగుతుంది కడవకుండా ఏం కాదు కాబట్టి మొత్తం అంత బూజు ఉన్నది ఇక అమ్మవారికి ఇట్లా పెట్టదు కదా బూజుతోని అందుకనే కడిగిన అసలు ఎవ్వరు గడగరు కానీ నాకు నచ్చలేదు తల్లికి మంచిగా పెట్టాలని కడిగిన అంతే కిడపెట్టుకున్నట్టు ఇట్లా మూడు తీసుకోవాలి ఇట్లా మూడు తీసుకొని ఇట్లా మలిసి ఇట్లా పెట్టి ఇట్లా అల్లుకోవాలి అక్క నీకు కూడా చల్లుడు నేను కూడా నేర్చుకోవాలి అయితే అల్లడం మళ్ళీ బాపు చెప్పిన అన్నీ నమ్మా అయ్యా మా అమ్మే ఉంటే అయిపోవు అసలు కానీ మా అమ్మ అట్లా అయింది కాబట్టి మాకు ఎవరు లేరు చెప్పడానికి కూడా మాది మేమే వేసుకుంటాం మేము అందరం పెద్దోళ్ళమైనా కానీ ఎంత పెద్దలైనా ఇంటికి నానమ్మ అమ్మమ్మ ఉండాలి నానమ్మ లేకు నమ్మమ్మ లేకుమ్మను ఉండాలి కనీసం మూడింటి కాక పెట్టుడు ఇది ఇప్పుడు బోనంకు ఇట్లా ఇది ఇట్లా పెట్టి ఇట్లా కట్టాలి బోనానికి ఇట్లా కడితే ఇది ఆమెకు బోనం కుండకు యాకాకు తోరణాలు అంటారు దీన్ని అవునా ఇట్లా పోనకుండా పెట్టాలి ఇది అంతది కావాలి ఇట్లా పెట్టి ఇట్లా కడితే ఇలా దర్వాజులకు ఇట్లా పెట్టుకోవాలి ఎదురు ఇది ఇట్లా అన్ని దర్వాజలకు పెట్టుకోవాలి ఇట్లా ఫస్ట్ పోష తల్లికి ఇక్కడ నిండు కిందల ఇట్లా రెండు ఉన్నారనండి పోషా తల్లి మొక్క కొబ్బరికాయ కొట్టుకున్నాక ఇక అమ్మకాన్ని చేయాలి ఇట్లా అమ్మవారికి పోషక తల్లికి కొట్టాలి ఇట్లా నేను కానీ నువ్వు అక్కడ దీపం ముట్టి పోరా దేవుని దగ్గర నైవేద్యం పెట్టినా అన్నం పెరుగు వట్టి చేపల కూర అదే నువ్వులేసండినా గుడాలు ఇగో తెల్లగలను అమ్మవారికి అన్నం బోనం బోనంకున్నది అన్నం నైవేద్యం అనాలి కూర గుడా పెరుగు కళ్ళు శాఖ రాలేదు కళ్ళు శాఖ ఇక్కడ అమ్మవారికి బియ్యము కుడకలు కజ్జరపన్ను పూకలు కొబ్బరికాయ ఇంకా అయ్యో రామా తాగాలి ఇప్పుడు ఇప్పుడు ఒక పొద్దుప్ప కళ్ళు తాగాలి అటు చేపల కూర తినాలి గుడాలు తినాలి తినుడే ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎదురుగుంజకు గుడ ఇట్లనే చేయాలరా సంధ్య నేను అంటే ఈసారి వచ్చిన కాబట్టి ఎప్పుడే గుర్తుండదు కదా నీకు మీరే చేసుకోవాలి ఒక్కొప్ప దిప్పుతానక్క ఇప్పురా ఇవో నైవేద్యం ఎండు చేపల కూర గులు కళ్ళు ఫస్ట్ కళ్ళు ముక్క వారికి ఎట్లుందిరా కళ్ళు కళ్ళు తీయమంది అక్క బాగుంది ఇంకోటి ఆల్జనేగా ఉప్పు లేని ఉప్పు లేని గుడాలు ఉప్పు లేని కూర ఎల్లవ తల్లికి పొగేయాలి ఇట్లా నీ బుద్ధులు నేను మొత్తం అవుతాడంత మా తమ్ముడు మా తమ్ముడికైతే మా సిస్టర్ దేవుళ్ళ ఎల్లవతల్లి ఇవాళ చేసినాం మేము ఎల్లవ నైవేద్యాలు ఇక్కడ నైవేద్యాలు పెట్టాలి ఏమో బియ్యము కచ్చిపండ్ల పోకులు చాకటి ముక్కలు పోష తల్లికి గుడవలు నైవేద్యం ఇంకేమో మరదలు అన్నం తింటాంది కళ్ళబాటిలో అదంతా నువ్వే తాగానే ఇది ఎదురుగుంజ ఎదురుగుంజ కడ పెట్టాలి ఇట్లా నైవేద్యం ఇట్లన్నిటికీ బుట్టలు పెట్టుకో అన్నీ దర్వాజాలు ఎన్ని ఉంటే అన్నిటికి పెట్టాలి ఇక్కడ మా బాపు ఇట్లా వస్తాను మా బాప వస్తాడు మా బాపు తాగుతాడు బాపు కళ్ళు పుడాలి ఎలావ తల్లి అందుకే రమ్మన్నా నిన్ను అంగిప్పినావా ఇంట్లో ఇంట్లో ఇప్పించావా ఇది పట్టుకోవా నా చేతిలో పట్టుకుంటావా తీసుకుంటావా కొంచెం తినేదా అట్టే చెస్తుంది తింటావా చెయ్యకున్నవి సూపర్ ఉన్నది బిడ్డ కళ్ళు ఎలా తల్లి చేసినందుకు కళ్ళు కూడా ఎలా కళ్ళు కూడా అలవచ్చారు కదా సూపర్ ఉన్నది మంచిగా ఉన్నది బిడ్డ బాపచ్చిండి ఇప్పుడే బాపకి ఇచ్చిన కళ్ళు కూడా కూడా తింటాను Hai super Hai super kali kurang తెలంగాణ స్పెషల్ కళ్ళ మేము తెలంగాణ